And all the best. Thank you.
Very short and sweet message ఇచ్చారనమాట, స్పీచ్. ఎనీవేస్, సో ఇప్పుడైతే రామ్ మోహన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం sir.
Yeah, good evening, everybody. I'm the producer of Tollywood movie Hara Hara Om. మీకు ఎవరు నేను తెలియదు కాబట్టి చెప్తున్నా. సో ఈ సినిమా విషయానికి వస్తే, ఫస్ట్ టైం నేను టీజర్ చూశాక చాలా ఫ్రెష్గా ఉంది. I think directorial department has done an excellent job, okay, and me framing అంత బాగుంది. And I think the next credit goes to Pasha. The visuals are very beautiful. Pasha, the visuals are very beautiful. You did an excellent job. And third thing is ML Raja music. Love stories అన్నిటికీ మ్యూజిక్ ప్రాణం. So I think he did a great job. Sounding చాలా బాగుంది. Just with the teaser and also all the songs are pretty good. He did a great job with the sounding. And I think the other hero, he has, your expressions are pretty good. Okay, love స్టోరీకి ఆ మాత్రం కావాలి. And the village scenes అంతా చాలా ఫ్రెష్గా ఉంది. ఎనీ లవ్ స్టోరీకి the second heart is the heroines. I think Bhramarambika, so you have expressive eyes, okay, so I think she can keep the audience in the theaters. And the second heroine, Arpita or somebody, she has also done beautiful expressions. నేను చూసిన వాటికి చెప్తున్నాను. I'm a Hollywood director and producer, so based on the technical angle I'm giving my honest opinions. I think ఇది చిన్న సినిమా, పెద్ద సినిమా అదంతా డిస్కషన్ కాదు, కానీ it's a great movie. It doesn't matter what the budget is, how much you spent, అదంతా కాదు. కూర్చొని చూస్తే it looks like a very big movie. మెగ్నానిమస్గా ఉన్న visuals, green fields and colourful dresses, ఆ కాస్ట్యూమ్స్ కూడా I think they did a great job. So overall I think this movie will be a hit. మా యూఎస్లో కూడా రిలీజ్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో యూఎస్లో ప్రతి almost all the movies we go to premieres, okay. Premalu మూవీలో ఆ మమతా బైజు వల్ల చాలా మంది వెళ్ళాం ఆ మూవీకి. She held that movie. I think Bhramarambika will also do the same. Thank you.
That was wonderful. Thank you so much, sir. So ఇప్పుడు ఈ సినిమాకి నిర్మాతలుగా వహించినటువంటి ఊడుగు సుధాకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్తే. మన రాధేకృష్ణ మూవీకి ఆనరబుల్గా చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మన రామ్ తాళూరు సార్కి, అలాగే బెక్కం వేణుగోపాల్ గారికి, సోహెల్ అన్నగారికి, అలాగే రామ్ ప్రసాద్ అన్నగారికి చాలా thank you sir. మీ విలువైన సరే తమ్ముడు గారికి
మైక్
అన్న కదా తమ్ముడనే, నా ఏజ్ ఎక్కువ అనుకుంటారు.
చాలా thank you sir. మా మూవీకి ఫస్ట్ కాంచి కూడా రామ్ తాళూరు గారు చాలా సహాయం చేశారు, ఫస్ట్ లుక్ కాంచి కూడా. అలాగే ఈ యొక్క టీజర్కి మాకు ప్రాణం పోసింది తనికెళ్ళ భరణి గారి వాయిస్. నిజంగా చెప్తున్నా, ఆ సార్ మా మూవీ అక్కడికి వెళ్ళేసరికి శ్రీను గారు తీసుకెళ్లారు సార్ దగ్గరికి. సార్ విజువల్ చూశాక, తన వాయిస్ ఓవర్ ఇచ్చాక మా సినిమాకి లైఫ్ ఇంకోలాగా మారిపోయిందండి. ఆ తర్వాత నుంచి మన బెక్కం వేణుగోపాల్ సార్ దగ్గరికి వెళ్ళాక సార్ చిన్న కలెక్షన్ చెప్పారు ఎండింగ్లో. దానికి కూడా మాకు బాగా నచ్చి బడ్జెట్కి మేము ఎటువంటిగా భయపడుకోకుండా మళ్ళీ రీషూట్ చేశాము. ఆ తర్వాత చాలా అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. అలాగే ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా ఎంఎల్ రాజా సార్ చేశారు. అద్భుతమైన సాంగ్స్ ఇచ్చారండి. నిజంగా చెప్తున్నా, మీరు థియేటర్కి వెళ్ళాక మీరు ఎలా ఫీల్ అవుతారనేది మీ ముందుగానే ఊహించుకొని ఆ విధంగా సాంగ్స్ చేశాము. ప్లస్ విజువల్స్ పరంగా కూడా చేశాము. అలాగే ఆర్ఆర్ కూడా మీరు అలా వింటూ ఉండిపోతారండి. ఆర్ఆర్ నిజంగా చెప్తాను, థియేటర్స్లో ఈ మూవీ ఎంత టైం ఉంటుందో అంత టైం మీరు ఆర్ఆర్ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ సినిమాని చూస్తారని అనుకుంటున్నాము. అలాగే మా మూవీకి హీరోయిన్ ఎస్ఎస్ సైదులు అద్భుతమైన యాక్టింగ్ చేశారు. అలాగే హీరోయిన్స్ కూడా చాలా బాగా యాక్టింగ్ చేశారు. ఇంకా పోతే ఇస్మాయిల్ గారు, ఇస్మాయిల్ అద్భుతమైన స్క్రీన్ ప్లేయర్ అండి. దాంతోపాటు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కూడా చాలా అద్భుతంగా చేశాడు. అలాగే స్టోరీ రైటర్ రాజేష్, అలాగే డిఓపి ఇలియాస్ పాషా, అలాగే ఫైట్ మాస్టర్ రామకృష్ణ, ఇలా ప్రతి ఒక్క టీం అండి చాలా అద్భుతంగా చేశారు. నాకు అలాగే సహాయం కూడా చేశారు. ముఖ్యంగా నేను ఈ మూవీ తీయగలిగానంటే నా ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఉందండి. చాలా thank you అండి. అలాగే నా ఫ్రెండ్స్ కూడా చాలా సహాయం చేశారు. ప్రతి ఒక్కరూ ఈ మూవీని థియేటర్కి వెళ్ళి చూడాలని మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈ మూవీని తెలుగు, బంజారా 2 లాంగ్వేజ్ చూస్తున్నాం. బంజారా సోదరులారు చెప్తున్నా, బంజారాలో the best movie అనేది రాధాకృష్ణ మూవీ అవుతుందని ఒక నమ్మకంతో చెప్తున్నాను. మీరు వెళ్ళండి, మా సినిమాని ఆదరించండి. Thank you అండి. చివరిగా యాంకర్ గారి వాయిస్ చాలా బాగుంది మేడం.
ఇదేదో కాదు సార్, ఇదేదో నేను అడుక్కున్నట్టుంది మిమ్మల్ని. అంటే ప్రతి ఒక్కరు నన్ను పొగిడేసి వెళ్తున్నారు. ఓకే, ఏదో ఒకసారి గట్టిగా చెప్పండి, వెనకాల కూడా వినిపించలేదంట. Okay, anyways thank you so much sir. And అలాగే ఈ సినిమాకి డైరెక్టర్ అండ్ స్క్రీన్ ప్లే.